నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు. మీరు చూస్తున్న Telugu tech unique ideas YouTube channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను దేవుణ్ణి. సో ఈ వీడియోలోనే మనం <clears throat> తమిళ ఆల్రెడీ చూసే ఉంటారు వర్టికల్ వెల్డింగ్ గురించి తెలుసుకోండి అని చెప్పేసి. సో వర్టికల్ వెల్డింగ్ అంటే ఏం లేదండి, జస్ట్ ఇలాగా మనం ఈ పొజిషన్ నిలబడి ఉండి ఇలాగా స్ట్రైట్గా చేసేది, కింద నుంచి మీదకి వెళ్ళేది వర్టికల్ పొజిషన్ అంటారు. ఈ టైప్లో చేసేది. సో దీన్ని కూడా ఈ టైప్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఈ మీకు క్లియర్గా చెప్పాలనుకుంటే వర్టికల్ పొజిషన్ అందరికీ తెలుసు. ఈ పొజిషన్ మనకి ఇక్కడ వెల్డింగ్ చేసేటప్పుడు ఈ టైప్లో కూడా వస్తాయంటే చిన్న చిన్న వర్క్లు కూడా చేస్తాం కదా ఇంటి దగ్గర, ఆ టైప్లో వర్టికల్ అనేది ఈ టైప్లో వస్తుంది. ఇక్కడ టాకలు పెట్టుకుంటే సరిపోద్ది, ఎందుకంటే ఇది థిక్నెస్ తక్కువ కాబట్టి. సో దీన్ని కూడా ఒక్కొక్క టైంలో మనం ఇలాగ యూజ్ చేయవలసి వస్తుంది. అంటే ఎక్కడైనా జాయింట్ కట్ చేస్తున్నప్పుడు ఈ టైప్లో కూడా చేయవలసి వస్తుంది, ఓకేనా. ఇదే కాకుండా ఇంకా మనకి థిక్నెస్ ఎక్కువ ఉండే మెటీరియల్స్ ఉంటాయి కదా, అది పెద్ద పెద్ద గేర్ బాక్స్లు కూడా చేసేటప్పుడు థిక్నెస్ ఎక్కువ వాడతారు. సో ఈ టైప్లో మీరు ఇలాంటి తక్కువ థిక్నెస్ ఉండే వాటికి వెల్డింగ్ చేసుకోవాలనుకుంటే మాత్రం మనకి వెల్డింగ్ రాడ్లు ఉంటాయి కదండి. వెల్డింగ్ రాడ్ గురించి లాస్ట్ టైం ఒక రెండు వీడియోస్లో చెప్పాను మీకు. అది అదే వెల్డింగ్ క్లాసెస్ అని చెప్పేసి రెండు చిన్న చిన్న అదే వీడియోస్ ఉంటాయి, చూస్తే మీకు వెల్డింగ్ రాడ్ల గురించి అర్థమైపోద్ది. సో ఈ వెల్డింగ్ రాడ్డుకు వచ్చేసరికి, ఎందుకంటే ఎక్కువ మంది నాకు ఎక్కువగా కామెంట్ చేసేది కూడా అంతే, ఏ మెటీరియల్కి ఏ రాడ్ వాడాలి అని చెప్పేసి. సో అవకాశం వచ్చింది కాబట్టి ఇందులో కొంచెం దీని గురించి చెప్పడం జరుగుతుంది. ఈ మనకి నార్మల్గా ఈ వెల్డింగ్ రాడ్లు అనేది ఒక పర్పస్ మీద, అదే మెటీరియల్ తగ్గట్టుగా ఒక పర్పస్ మీద చేయడం జరుగుతుందండి. ఇది ఇప్పుడు ఇది వెల్డింగ్ రాడ్ పేరు ఏమంటే 663 6E6013 అని వస్తుంది. అంటే E6013 అంటారు. దీన్ని చేసే అదే దీన్ని వాడే విధానం ఏంటంటే, ఇది ఏ యాంగిల్లోనైనా పనిచేస్తుంది. డౌన్ హ్యాండ్లో పనిచేస్తుంది, ఓవర్ హెడ్లో పనిచేస్తుంది, వర్టికల్ కూడా పనిచేస్తుంది. ఇంకా ఈ దీని సైజ్ వచ్చేసరికి మనం ఎక్కువగా దీని సైజ్ అంటే ఎంత అంటే 3.15 అండి. 3.15 అంటే మనకి ఇక్కడ ఈ రాడ్ సైజు కూడా మెన్షన్ చేస్తారు. ప్లస్ దీంతో పాటుగా ఈ కోర్ ఉంటుంది కదా మీదన, ఫ్లెక్స్ కోటింగ్ అంటాం కదా, అది దాంతో పాటుగా మెన్షన్ చేస్తారు. మీకు ఈ వెల్డింగ్ రాడ్ ఈ ఎలక్ట్రోల్ బాక్స్ ఉంటుంది కదా, దాని మీద మీకు దీని గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కొంచెం ఉంటుంది, మీకు కనిపిస్తుందో చూడండి ఒకసారి. ఇక్కడ మనకి మన ఈ రాడ్ వచ్చేసరికి 3.15 ఇంటూ 350 mm అని వస్తుంది. అంటే 3.15 అంటే మనకి ఈ రాడ్ ఉంటుంది కదా, ఈ రాడ్ సైజ్ అండి. ఇక్కడ 350 mm అని ఉంది కదా, దానికి వచ్చేసరికి ఇక్కడ ఫ్లెక్స్ కోటింగ్ పడుతుంది, అర్థమైందా? ఫ్లెక్స్ కోటింగ్ దీంతో కలిపి ఈ సైజు ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్క మెటీరియల్కి ఒక్కొక్క మనం వర్క్ చేసే పర్పస్ బట్టి మనం వెల్డింగ్ రాడ్లు కొనుక్కుంటాం కదా, ఆ టైప్ అనమాట. అయితే మనం ఎక్కువగా నార్మల్గా ఎక్కువగా యూజ్ చేసేది ఇదే, ఈ సైజు ఎక్కువగా వాడతారు. షాపుల్లో అంటే కొంచెం షాప్లో అంటే కొంచెం పెద్ద పెద్ద కంపెనీస్ కట్ట ఉంటాయి కదా, ఆ టైప్లో వేరే వాడతారు అనమాట. ఫ్లెక్స్ కోటింగ్ ఎక్కువ ఉండేటివి. దీని పనితనం ఏంటంటే, ఇది చేసే పని ఏంటంటే మనకి పలచగున్న రేకులు కూడా ఇది నీట్గా వెల్డింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంటి దగ్గర ఏదైనా ఇంటి దగ్గర సంబంధించి చిన్న చిన్న షెడ్లు కట్ట వేసుకోవాలనుకున్నా ఇది బాగా యూజ్ అవుద్ది. ఇంచుమించు దీన్ని ఆల్రౌండ్ అనొచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. మరి పెద్ద పెద్ద కాకుండా, మళ్ళీ పెద్ద పెద్ద అంటే అక్కడ మన 7013లో అవి వేరే గేర్ బాక్సులు కట్ట తయారు చేసేటప్పుడు వాడతారు, అవి వేరే పద్ధతి అది. వీటి గురించి అయితే ఇదండి మ్యాటర్. ఇంకా ప్లస్ మీకు దీని మీదే ఉంటుంది. ఇక్కడ ఎక్కువ మంది అడుగుతారు కదా కరెంట్ ఎంత పట్టాలి తెలియట్లేదు అని చెప్పేసి. దీనికైతే 90 నుంచి 130 వాడుకోవచ్చు అండి దీనికి. ఈ కరెక్ట్ ఈ రాడ్కి మాత్రం అంటే 90 నుంచి 130 మనం కరెంటు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ గ్యాప్లోనే. అక్కడ మన వాడుతున్న పని బట్టి మెన్షన్ అది దాన్ని మనం చేసుకోవాలి, మెన్షన్ చేసుకోవాలి. సో ఇంతవరకు చూసారు కదా. ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చేసరికి మన ఇక్కడ ఇలా ఉంటుంది కదండి, అంటే ఇక్కడ ఎల్ షేప్ వస్తుంది కదా, మీకు చెప్తాను చూడండి. ఇక్కడ మనకి ఇలాగ రెండు జాయింట్ చేసినప్పుడు ఇక్కడ మనకి ఇలాగ ఎల్ షేప్ వస్తుంది. సో ఇక్కడ వెల్డింగ్ ఎలా చేస్తాం ఇప్పుడు మీకు దీని గురించి చెప్పాను. ఇక్కడ మన థిక్నెస్ తక్కువ కాబట్టి దీనికి పవర్ ఎంత పెట్టుకుంటాం, మినిమం ఈ రాడ్కి మాత్రం 90 పెట్టుకోవాలి. 90 నుంచి స్టార్ట్ చేయాలి. థిక్నెస్ కొంచెం అది మరి అంత పల్చంది కాదు కాబట్టి ఇక్కడ దీని angle, electrode angle position 90 ఇలాగ స్ట్రైట్ కూడా పెట్టుకోవచ్చు అండి. 90 పెట్టుకోవచ్చు, ప్లస్ 15 డిగ్రీస్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ జస్ట్ ఇలా స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, జస్ట్ ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇది యాంగిల్స్ అనేది కన్ఫర్మ్గా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు వర్టికల్ చేస్తున్నప్పుడు ఎందుకు యాంగిల్స్ పెద్ద యాంగిల్లో పెట్టి చేయాలంటే అది కన్ఫర్మ్గా మినిమం బేసిక్ యాంగిల్స్లో మనం వెల్డింగ్ అనేది చేసుకుంటే మనకి కొంచెం మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే ఈ పని చేస్తున్నప్పుడు మీరు ఎలా పెట్టారనుకోండి వెల్డింగ్ రాడ్లు, అది రాదు, రాదంటే రాదు అంతే అంతే చెప్పకుండా సరిగ్గా రాదనమాట. ఒక కష్టం కూడా ఉంటుంది, అలాగా ఒక్కోసారి ఇబ్బందులు కూడా వస్తాయి, అంత కరెక్ట్గా అవ్వదు, అనుకున్నట్లు అవ్వదు, అంతేనండి. ఇంకా మీకు ఇప్పుడు నేను దీనికి చేసి చూపించగలను. ఇక్కడ మీకు వెల్డింగ్ చేస్తారు కదా, వెల్డింగ్ చేసేటప్పుడు మీరు పొజిషన్ అలా చెప్పాను కదా, ప్లస్ ఇక్కడ మనకి నార్మల్గా ఈ టైప్లో ఉండేటప్పుడు రాడ్ ఈ టైప్, ఈ జాబ్ ఈ టైప్లో ఉండేటప్పుడు మనం ఈ పల్చగా ఉంది కాబట్టి టాకాలైనా పెట్టుకోవచ్చు. కొంచెం థిక్నెస్ ఎక్కువైతే డైరెక్ట్ వెల్డింగ్ అలా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, లేకపోతే టాకాలు ఇలా పెట్టుకుని వెళ్ళొచ్చు. సేమ్ దీనికి వర్టికల్ చేసేటప్పుడు మనం ఇక్కడ టాకాలు పెట్టడానికి అవ్వదు, అంటే టాకాలు పెట్టుకోవచ్చు, కాకపోతే కొంచెం అది ఇబ్బంది అవుతుంది. సో ఇలాంటి టైంలో మనం నాన్ స్టాప్గా చేసుకుంటూ వెళ్ళాలి వాటికి, అంటే పవర్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకొని క్లియర్గా నాన్ స్టాప్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చేసే విధానంలోనే మనకి ఏ టాకా పెట్టాం కదా ఎలాగెలా పెట్టుకుంటూ వెళ్ళిపోతే అవ్వదు. ఇక్కడ జిగ్జాగ్ పద్ధతి ఒకటి ఉంటుంది, అంటే మనకి ఈ మెటల్ మెల్ట్ అవ్వాలి, ఈ ఇవతల సైడ్ది మెల్ట్ అవ్వాలి, ప్లస్ ఐరన్ రాడ్ వెల్డింగ్ రాడ్ కూడా మెల్ట్ అవ్వాలి. ఇక్కడ నుంచి దీనికి అంటే ఇలాగ ఇలాగ ఇలా జాబ్ చేయనుకోండి, ఇలాగనమాట, మీకు అర్థమవుతుందా? ఇలాగ ఇలాగ చేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ మీదకి ఇలాగ ఈ టైప్లో కూడా చేసుకోవచ్చు. ఇంకా కాకపోతే ఈ ఇలాగ జడ్ ఆకారంలో జిగ్జాగ్ పద్ధతిలో ఇలాగ కిందకి మీద కూడా చేసుకోవచ్చు. కాకపోతే రెండు మెటల్స్ కరగాలి, మెల్ట్ అవ్వాలి, ఇది కరెక్ట్గా ప్రాపర్గా సెంటర్లో వెల్డింగ్ కోర్ అనేది పడేటట్లు చూసుకోవాలి. చాలా ఈజీ. అయితే ఒకటి నేను ఎంత చెప్పినా మీరు ప్రాక్టీస్ చేస్తే మంచిదే. నిజానికి మీరు ఎక్కడైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు మాత్రం అక్కడ నేర్పిస్తారు, అక్కడ ఏదైనా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినప్పుడు నేర్పిస్తారు. కాకపోతే ఇవి కొంచెం మీరు కొన్ని కొన్ని చిన్న చిన్న బేసిక్స్ తెలుసుకుంటారు అనుకోండి ఫస్ట్, కొంచెం ఈజీ అవుతుంది మీకు. అక్కడ ముందుగానే తెలుసుకుని కొంచెం ఈజీ అవుతుంది, అక్కడ సింపుల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనికి చెప్పాను కదండి, ఇక్కడ దీనికి వెల్డింగ్ చేయొచ్చు, కాకపోతే మీరు చేసిన పెద్ద ఉపయోగం ఏమి ఉండదు అది, ఎందుకంటే కనిపించదు మన ఫోన్లో కదా, ఏదో నేను చేశాను అన్నట్లు కనిపిస్తుంది తప్ప. నేను చాలా వీడియోస్ చేసినప్పుడు నేనే చూశాను, పెద్దగా నేను చేసిన తర్వాత ఎలాగ వచ్చిందో చెప్పగలుగుతున్నాను, కానీ మీరు అంత క్లారిటీగా చెప్పలేకపోతున్నాను అందులోనే. సో అందుకే వీటిలో వేస్ట్ చేయడం అని చెప్పి చెప్పట్లేదు. మీ ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే మెటీరియల్ బట్టి ఈ ఎలక్ట్రోడ్ ఉంది కదండి, ఇలాంటి జింక్ పైపులకి ఐరన్ తక్కువ థిక్నెస్ ఉన్న వీటికి మొత్తానికి ఎలక్ట్రోడ్ అయితే పనికి వస్తుంది. మనం వర్టికల్ వెల్డింగ్ చేస్తున్నప్పుడు పొజిషన్ చెప్పాను కదా, 90 డిగ్రీస్లో పెట్టుకోవచ్చు, లేకపోతే 15 డిగ్రీస్లో పెట్టుకోవచ్చు కిందకి. తర్వాత ఇంకా అక్కడ పద్ధతి ఏంటంటే ఇక్కడ జిగ్జాగ్ పద్ధతి, రైట్ సైడ్ మెల్ట్ అవ్వాలి, లెఫ్ట్ సైడ్ మెల్ట్ అవ్వాలి, సెంటర్లో కూడా కోర్ పడుతున్నట్లు చూసుకోవాలి. ఇంకా పవర్ అడ్జస్ట్మెంట్లు అంటారా, థిక్నెస్ బట్టి పవర్ అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి. మీకు అది పవర్ అడ్జస్ట్మెంట్ గురించి నేను ఫస్ట్ వీడియోలో బాగానే చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం క్లారిటీగా చెప్తానండి, కామెంట్స్ అవి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి.
అంతేనండి వీడియో. ఇప్పుడు మీకు ప్రాక్టికల్ చేసి చూపించగలను, కాకపోతే ఉపయోగం లేదు దానివల్ల, నాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్, అందుకోసం మరి చెప్పట్లేదు. ఒకవేళ మీరు చేసి చూపించమంటే నేను కామెంట్ పెట్టండి, కన్ఫర్మ్గా చేసి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంకొంచెం ట్రై చేస్తాను. అర్థమైంది అనుకుంటున్నాను ఈ వీడియో. సో అంతేనండి. ఒకవేళ తెలుగువారు మన కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు కొంచెం స్టార్టప్స్ గురించి, అదే నుంచి చిన్న కంపెనీ ఎలా స్టార్ట్ చేయాలో ఆ వీడియో చేయాలనుకుంటున్నాను నెక్స్ట్ వీడియో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రెడీగా ఉండండి, ఇంకా 2-3 డేస్లో అది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, నేను ఇంతవరకు చూశారు కదా, thank you. అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ టైం అలా జరగకుండా చూసుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్, మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాళ్ళకి షేర్ చేయండి వీడియో. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చూసి వెళ్ళిపోకుండా ఏదో ఒకటి చెప్తే నాకు ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. అంతేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, జై హింద్, thank you.